నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తిరుమల శ్రీవారికి అష్టలక్ష్మి చంద్రవంక కంఠి విరాళం. మేడారంలో సీఎం తులాభారం. అక్రమ కేసులు పెట్టలేదు హోంమంత్రి. మల్లోజులు ద్రోహిగా పేర్కొన్న మావోయిస్ట్ కేంద్ర కమిటీ. ఆలూరు తాలూకాలో ఇన్ఛార్జి వైకుంఠం జ్యోతికి ఇవ్వటంతో ఆలూరు తాలూకు మొత్తం జై తెలుగుదేశం, జై చంద్రబాబు అని నినాదించారు. చంద్రబాబు నాయుడు నాయకత్వం వైకుంఠం జ్యోతికి ఇన్ఛార్జి ఇవ్వటం మాకెంతో మేలు జరుగుతుందని, జై వైకుంఠం జ్యోతి, జై జై వైకుంఠం జ్యోతి అని ఆలూరు తాలూకా గ్రామాల్లో బాణసంచా కాలుస్తూ జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జై వైకుంఠం జ్యోతి అని ఆలూరు తాలూకాలో గ్రామాలు మారుమోగిపోతున్నాయి.
జై జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, వైకుంఠ జ్యోతి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తెలంగాణ ఎంపీ శ్రీ కొండా విశ్వేశ్వర్రెడ్డి అరవై లక్షల విలువైన ఐదు వందల ముప్పై ఐదు గ్రాముల అష్టలక్ష్మి చంద్రవంక కంఠీని శ్రీ వెంకటేశ్వర స్వామికి మంగళవారం సమర్పించారు. రంగనాయకుల మంటపంలో టీటీడీ చైర్మన్ మరియు అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి ఆభరణాన్ని స్వీకరించారు. నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలంలో బడా భీంగల్ గ్రామంలో సోమవారం కురిసిన అకాల వర్షానికి మొక్కజొన్న ధాన్యం తడిసి ముద్దయింది. మొన్నటిదాకా వచ్చిన వరదలతో పంట పూర్తిగా దెబ్బతిని తీవ్ర స్థాయిలో నష్టం వాటిల్లింది. ప్రస్తుతం చేతికొచ్చి రేపు మాపు అమ్ముకుందామన్న మొక్కజొన్న అకాల వర్షం వలన తడిసిపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారులు స్పందించి తడిసిన మక్కలను తమకు న్యాయం చేయాలని, కొనుగోలు చేయాలని రైతులు వేడుకుంటున్నారు. ఇక నిజామాబాద్ జిల్లాలో మొక్కజొన్న పంట కోత దశలోకి వచ్చిన ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవటం వలనే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవటం వలన రైతులను దళారులు నట్టేట ముంచుతున్నారు. కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాకపోవటంతో రైతులు దిక్కుతోచని పరిస్థితిలో దళారులకు పద్దెనిమిది వందలకు అమ్మక తప్పటం లేదని ప్రభుత్వం ఇకనైనా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దేవీ నవరాత్రుల్లో భాగంగా రెండవ రోజు గాయత్రి దేవిగా పూజలు అందుకున్న ఫతేపూర్ గ్రామంలోని దుర్గామాతకు అభిషేకం మరియు అర్చన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో Jonnada Ramulu, Soppagalla Sanjeeva, C H Ravinder, A Jangaiah, K Srinivas, K Sekhar, K Praveen, Raju, Venkatesh తదితరులు పాల్గొన్నారు.
సీఎం రేవంత్ రెడ్డి ములుగు జిల్లా మేడారంలో పర్యటించారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవార్లకు నిలువెత్తు బంగారం సమర్పించుకున్నారు. అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. సీఎంతో పాటు ఈ పర్యటనలో మంత్రులు కొండా సురేఖ, పొంగులేటి తదితరులు ఉన్నారు. మేడారం అభివృద్ధి పనులపై అధికారులతో సీఎం సమీక్షించారు. ఇక గద్దెల ప్రాంగణంలో పనులను సీఎం పరిశీలించారు. నల్గొండ మర్రిగూడ బైపాస్ వద్ద ఎంఎన్ఆర్ గార్డెన్స్లో నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర రోడ్డు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరయ్యారు. రెండు వేల ఇరవై ఏడులోపు నూతన టెక్నాలజీతో ఎస్ఎల్బీఎస్ సొరంగం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలను ఛాలెంజ్గా తీసుకొని కాంగ్రెస్ జెండా ఎగరాలని పిలుపునిచ్చారు. నల్గొండ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. నల్గొండ గడ్డ కాంగ్రెస్కు అడ్డా, నిజమైన కార్యకర్తలే పార్టీ బలమని వ్యాఖ్యానించారు. ఇక ముప్పై ఏళ్లుగా తనకు హక్కును చేర్చుకున్న కార్యకర్తలకు కృతజ్ఞత తెలిపారు మంత్రి. ప్రజాప్రభుత్వ పథకాలు ప్రతి గడపకు చేర్చే బాధ్యత కార్యకర్తలే అని పిలుపునిచ్చారు. గ్రామీణ రోడ్లు అన్ని డబుల్ రోడ్లుగా మారుస్తామని హామీ ఇచ్చారు. విద్య, వైద్య రంగాల్లో మరింత మెరుగైన సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలో ఉమ్మడి నల్గొండలో కాంగ్రెస్ జెండా వంద శాతం రెపరెపలాడాలని పిలుపునిచ్చారు. రోడ్ల భవనాల శాఖ మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
రెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో పోలేదు బండి. ప్రతి గ్రామంలో కూడా ఒకటే టార్గెట్ పెట్టుకున్నా, ఎక్కడ మురికి కాలువ ఉండొద్దు. ఈగలకు చెప్పిన అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి, దాని మీద సిమెంట్ రోడ్డు ఏ విధంగా నల్గొండ టౌన్లో వేస్తున్నాడో ఆ విధంగా ఓపెన్ డ్రైనేజ్ ఉండొద్దు. ఆ కాలువలన్నీ తీసుకుపోయి ఊరు బయట బొంద తీసి అక్కడ డ్రైనేజ్ మన ఎస్టీపీ నల్గొండ మున్సిపాలిటీకి ఎట్లా పెట్టామో అట్లా పెట్టే విధంగా దాన్ని ఒక ప్లానింగ్ చేపించుకుంటున్నా కన్సల్టెంట్తో. దాంతోపాటు ఏంటంటే ఈడ మనం సిమెంట్ రోడ్ వేయగానే ఈయన మోరు ఉండగానే మధ్యాహ్నం పూట ఆ మురికి కాలువలకు, ఈగలకు, దోమలకు రోగాలు, డెంగ్యూలు కానీ చికెన్ గున్యా కానీ వచ్చే దాంతోనే రోగాలు. అందుకనే ప్రతి గ్రామంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇవన్నీ కూడా ఆ ప్రణాళిక ప్లాన్ చేసుకొని ముందుకు పోతున్నా. ఇవన్నీ కూడా అమలు చేస్తామని మీ అందరికీ తెలుసు, తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా ఈరోజు ఒక మాట చెప్పగానే మీ రాని వారి రాని నాయకులు ఎవరేమో అనుకోవద్దు, ఆ ఊరి వేలనే చెప్పండి. ఉట్టిగానే సార్ వస్తున్నారంటే పోయినాం బాబు, పెద్ద మీటింగ్ ఏం లేదు, మళ్ళీ మీటింగ్ వేరే పెట్టుకుందాం అని చెప్పి. ఇప్పుడు రానోళ్ళు మిమ్మల్ని తిడతారు, నన్ను తిడతారు, మీ మండల లీడర్ని గ్రామ లీడర్ని తిడతారు. మీ నలుగురు పోయి నలుగురే మన నా మీరు మీరు రావద్దా అంటారు వాళ్ళు. అందుకే మీరు అదే చెప్పాలి, నేను సార్ వచ్చిన డ్యూటీలో పోయినా నాయన ఈ ఎలక్షన్ పేపర్లు వస్తున్నాయి ఏందో తెలుసుకుందామని పోయినాం, వస్తే రావచ్చు రెడీగా ఉండమని చెప్పిండు సార్ అని చెప్పి చెప్పిండు అని చెప్పి చెప్పండి తప్ప మేము మమ్మల్ని పిలిచిందంటే వాళ్ళందరూ వచ్చి నన్ను కొట్టనే కొడతారు వాళ్ళు. అందుకని మీరు జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకొని మీ అందరికీ చెప్తున్నా, అందరికీ సమన్యాయం జరుగుతుంది. లీడర్లకు కార్యకర్తకు నేనే చెప్పిన, మీరే నా లీడర్లు అని. నన్ను లీడర్ చేసిన వాడు లీడర్, కానీ మీరు లేకుండా నేను ఎట్లా ఎమ్మెల్యే గెలుస్తా, ఎట్లా మంత్రి అవుతా? మీరు నాకు ఏదైనా ఏదైనా ఊరికి పోయి ఉన్నా కోమటిరెడ్డి గారి నాయకత్వం అంటే, అరే మీరు నాయకత్వం చేసింది మీరే నాయన, మీరు నాయకత్వం అంటే ఎట్లా అంటే. అందుకని నాకు అలాంటి షోకులు ఏం లేవు. మనం ఈరోజు ఒకటే మన టార్గెట్, ఇన్నేళ్ళు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఈ కాన్స్టిట్యున్సీని మోడల్గా చేయకపోతే నా పేరు వెంకటరెడ్డి గారు చెప్తున్నా. మళ్ళీ ఎప్పుడు కూడా ముఖ్యంగా రైతులకు సంబంధించి ప్రతి ఎకరానికి సొరంగం పూర్తి చేసి, కాలువల లైనింగ్ పూర్తి చేసి, బ్రాహ్మణ వెల్లలతో పాటు మూసీ ప్రాజెక్టు ప్రక్షాళన కూడా చేస్తున్నాం. మూసీ వాసన లేకుండా చేసి ఈరోజు ఆలేరు భువనగిరిలో ప్రాజెక్టులు కూడా నేను ఎంపీగా ఉన్నాయి, అది కూడా శాంక్షన్ చేయించిన. ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ తెలంగాణలో కూడా రోడ్లు డెవలప్ చేస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తూ మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో తేవడానికి మీరందరూ కూడా నాకు అండగా ఉండాలని. అది ఎప్పుడంటే ఇవాళ నల్గొండలో మూడు జిల్లా పరిషత్తులు మనం ఖచ్చితంగా గెలుస్తాం. మొన్న కూడా పన్నెండు అసెంబ్లీలో గెలిచినాం. ఒక లిల్లీపుట్ గెలిచింది కానీ గెలిచిన ఆయన రెండు మూడు రెండు మూడు వేల మెజార్టీతో గెలిచింది ఆయన. ఆయన పెద్ద పట్టించుకునే అవసరం లేదు. ఈసారి నేను సూర్యాపేటలో ఒక కాన్స్టిట్యున్సీలో ఒక రౌండ్ కొడితే వంద శాతం సర్పంచ్ సూర్యాపేట గెలిపించే బాధ్యత కూడా తీసుకుంటాం. ఆయన ఐదే పదిహేను తెలియదు, హరీష్ రావు సంతోష్ రావు తెలియదు. మరి ఈ మాట పదేళ్ళ కింద చెప్పొచ్చు కదా చిన్నప్పుడే. అందుకనే రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి హరీష్ రావు గారికి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదట. మరి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాలిగా ఈ మాట. హరీష్ రావు తిట్టుడు కాబట్టి మా నాయన ఆయనకి ఇరిగేషన్ శాఖ ఇవ్వలేదని ఇప్పుడు చెప్తున్నా. ఈ అంత కాదు, దాని మీద ధరణి మీద ఎన్ని లెక్కల కోట్లు ఎవరికి తెలియదు, ఆ బ్రహ్మదేవునికే తెలియాలి లెక్కలు.
ఆ ఆస్తి పంచాయతీతోని ఆ పార్టీ నాలుగు ముక్కలు అయిపోయింది. నేను ఎప్పుడో చెప్పిన ఈ మాట, ఆ పార్టీ ఉండదు ఆయన, ఉండేది పర్మనెంట్ గా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అని నా మాట, నేను చెప్పిన మాట నిజమైన. ఒకసారి నల్గొండకు వచ్చినప్పుడు చెప్పిన, కేసీఆర్ అని ఓ పార్టీ పెట్టుకుంటారు, కేటీఆర్ అని పక్కకు తారక రామారావు పెట్టుకుంటాడు, ఇంకోటి టిఆర్ఎస్ హరీష్ అంటాడు, టిఆర్ఎస్ సంతోష్, టిఆర్ఎస్ కవిత. నేను వెనకట చెప్పిన మాట నిజమైందా లేదా? గ్యారంటీ ఉండదు ఆ పార్టీలు. ఇవన్నీ కూడా తాత్కాలికమైన పార్టీలు. తెలంగాణ ఇచ్చిన పార్టీలో పెడితే దళితుని ముఖ్యమంత్రి చేస్తా, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, ఓ నానా రంగ మాటలు చెప్పితే వచ్చిన అధికారంకి వచ్చింది తప్ప మనం ఆ రోజు చెప్పలేదు దళితులు ముఖ్యమంత్రి అని. మనం కూడా ఆ విధంగా లక్ష అబద్ధాలు చెప్పుంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా మనమే అధికారంలోకి వస్తుంటే. కానీ మనం చేసేదే చెప్తాం, ఆ చెప్పింది చేసి చూపిస్తాం. అదే ఇవాళ మన పరిపాలన. ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, డబుల్ రోడ్లు కానీ, ఇవాళ మొత్తం మా డిపార్ట్మెంట్ తెలంగాణలో నిన్న రివ్యూ చేసినాం ఆరు గంటలు ముఖ్యమంత్రి గారితో. ఒకటేసారి వచ్చే నెలలో హ్యామ్ పద్ధతిలో పదకొండు వేల కోట్లతో టెండర్ పిలిచి పిలిపిస్తున్నాం నా డిపార్ట్మెంట్. ప్రతిరోజు కూడా ఆర్అండ్బి రోడ్డు డబుల్ రోడ్డుగా చేస్తున్నాం. నల్లగొండ రాజశేఖర రెడ్డి విగ్రహంకి వెళ్ళి దర్వేశపురం దాకా డబల్ రోడ్ వేసి డివైడర్ పెట్టి సెంట్రల్ లైటింగ్ పెట్టి, ఎందుకంటే అసలు ఫంక్షన్లు ఫంక్షన్ హాల్ అంతా కూడా దర్వేశపురం మారిపోయినాయి. ఆడదాకా సిఆర్ఎఫ్ ఢిల్లీ ఫండ్స్ పెట్టించిన, మళ్ళా దర్వేశపురం నుంచి గుర్రంపూడు, వాల్, దేవరకొండ, డిండి వరకు నూట ఎనభై కోట్లతోని అది డబల్ రోడ్ పెట్టించిన. అట్లా రాష్ట్రం మొత్తం కూడా పదకొండు వేల కోట్లతో రోడ్లు వేస్తున్నాం. పంచాయతీరాజ్లతోని మా సీతక్క డిపార్ట్మెంట్తోని పదిహేడు వేల కోట్లతోని అది కూడా రోడ్ల కోసం ఇవాళ హ్యామ్ పద్ధతిలో బ్యాంక్ లోన్ తీసుకొని కాంట్రాక్టర్ బిల్లుల ఇబ్బంది లేకుండా రోడ్లు వేసే కార్యక్రమం చేస్తున్నాం. మొగోని గుర్తుపట్టాడు, తలకాయ పైకి లేపేది లేదు. ఇక్కడ యూనివర్సిటీ ఆయన ఐదేళ్ళు ఎడ్యుకేషన్ విద్యాశాఖ మంత్రి, యూనివర్సిటీ లోపలికే పోలే. నేను ఇరవై నెలలు ఇరవై సార్లు పోయినా నూట యాభై కోట్లు పెట్టి ఆ బిల్డింగ్లు కట్టించి లా కాలేజీలు, ఫార్మసీ పిల్లలు ఇక్కడ చదువుకునే విధంగా కొత్త పర్మిషన్ తీసుకొచ్చి వచ్చే సంవత్సరం స్టార్ట్ అవుతున్నది. అందుకని ఆయన గురించి పట్టించుకునే అవసరం లేదు. మనకు జిల్లాలో మన పార్టీకి ఎదురు లేదు కాబట్టి మీరందరూ కూడా జర కష్టపడి పది రోజులు కష్టపడి ఆ తర్వాత మూడేళ్ళు మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, బతుకమ్మ శుభాకాంక్షలు.
తెలియజేసుకుంటూ మళ్ళా మీ అందరు కూడా మళ్ళా ఒక శుభవార్త ఏంటంటే, మొన్ననే నేను కూడా తాత అయిపోయినా నాకు కూడా మనవరాలు పుట్టింది నాకు. మళ్ళా ప్రతీకిని మా మనవరాల్ని ప్రతీకుని చూసుకుంటూ మీ అందరికీ అండగా ఉంటూ నా జీవితం మీకు అంకితం ఇస్తూ, నాకు ఒకటే కోరిక, నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే కోమటిరెడ్డి వెంకిరెడ్డి మట్టి అంటే ఎక్కడైనా సరే మీకు గౌరవం లభించే విధంగా మీకు గ్రామాలని వేరే పక్క వాళ్ళు చూసిపోయే విధంగా అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, వచ్చే ఎన్నికల్లో మాత్రం వంద శాతం రిజల్ట్ ఇవ్వండి, నాకు గిఫ్ట్గా ఇవ్వండి. నేను ఏ గిఫ్ట్ ఇస్తానో ఫ్యూచర్లో మీరే చూస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తిరుమల శ్రీవారికి అష్టలక్ష్మి చంద్రవంక కంఠి విరాళం. మేడారంలో సీఎం తులాభారం. అక్రమ కేసులు పెట్టలేదు హోంమంత్రి. మల్లోజులు ద్రోహిగా పేర్కొన్న మావోయిస్ట్ కేంద్ర కమిటీ.